హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో కూటమిలో ఉత్సాహం, వైకాపాలో నైరాశ్యం, ఆనందోత్సాహాలు. పోలింగ్ శాతం పెంచేందుకు పౌరులను తరలించడంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెట్టించిన జోష్తో కదిలాయి. పోలింగ్ సరళి చాలా చక్కగా ముగిసింది. వైస్సార్సీపీ శ్రేణుల తీరు, పోలింగ్ సరళి మేరకు వైకాపా శ్రేణులు నైరాశ్యం వ్యక్తమవుతోంది. అసహనం పెరిగిన నేపథ్యంలో పలు ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. గన్నవరం, పెనమలూరు, మచిలీపట్నం, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, విజయవాడ పశ్చిమాల్లో దాడులకు పాల్పడ్డారు. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి కార్యకర్తలపై దాడులకు ఉసిగొల్పారు. కొన్ని నియోజకవర్గాల్లో వైకాపా నాయకులు పోలింగ్ కేంద్రాల వద్దకు రాలేదు. కొన్ని ప్రాంతాల్లో వారి కార్యకర్తలే నాయకులు నిలదీశారు. తమకు డబ్బులు ఎందుకు పంచలేదని ప్రశ్నించారు. పార్టీ నుంచి వచ్చిన డబ్బు నొక్కేశారని తీవ్ర ఆందోళన చేశారు. మైలవరం, తిరువూరు ప్రాంతాల్లో చాలా ఉత్సాహంగా జరిగింది పోలింగ్. పోలింగ్ సరళి, మహిళలు ఉత్సాహంగా పాల్గొన్న తీరు, యువత, రైతులు ఓటింగ్లో పాల్గొనటం, వారు వ్యక్తం చేసిన అభిప్రాయాలతో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఉత్సాహం ఉరకలేసింది. కూటమి శ్రేణులు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు అభివృద్ధి, సంక్షేమాన్ని కోరుతున్నారని దీని ద్వారా తేట తెల్లమవుతుందని వ్యాఖ్యానిస్తున్నారు. జూన్ నాలుగు వరకు ఉత్కంఠ కొనసాగుతున్నా ముందే వారిలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. తమ నేతలకు అభినందనలు తెలుపుతున్నారు. కార్యాలయాలు, నివాసాలు కార్యకర్తల కేరింతలతో నిండిపోతున్నాయి. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.